కామన్ మైండ్ వాయిస్ మీ nandam. ఈరోజు ఆ వార్తల సమీక్షకు ఆహ్వానము. ఆ ప్రధానమైన వార్తగా నేడు విద్యుత్ సంస్మరణ సభ అంటూ ఒక ఈ హెడ్డింగ్ ఇచ్చారు. ఇప్పటికీ విద్యుత్ పోరాటం జరిగి ఇరవై రెండు సంవత్సరాలు, అంటే రెండు వేల రెండులో పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది, ఉమ్మడి రాష్ట్రంలో. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నారు, ఆయన కూడా కలిసి ఈ పోరాటంలో పాల్గొన్నారు. అప్పుడు ఆ విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, ఆ రామకృష్ణాలు ముగ్గురు చనిపోయినారు ఆ పోరాటంలో. కాబట్టి దానికి ఆ వాళ్ళకి ఈరోజు నివాళులు అర్పిస్తా ఉంటారు అని చెప్పేసి ప్రజాశక్తిలో ఈ వార్తా కథనాన్ని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా చూసినప్పుడే ఈ రోజు రాష్ట్రం అంతా పెద్ద ఎత్తున విష జ్వరాలు వచ్చేసినాయి. తొమ్మిది తొమ్మిది జిల్లాల్లో ఈ పరిస్థితి విషమంగా ఉందని చెప్పి తెలియవస్తుంది. సత్యకుమార్ గారు, మంత్రి గారు దీని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ విష జ్వరాలు అసలు ఎవరు చనిపోవడానికి వీలు లేదని చెప్పేసి చెప్పుకొచ్చినారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో నిన్నటి రోజు ప్రజాశక్తిలో ఈ వార్తే వచ్చింది. ఈ రోజు ఆ ఆంధ్రజ్యోతిలో ఈ విషయాన్ని చెప్పుకురావడం జరిగింది. ఆ తర్వాత ఆ గతంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ మంత్రులంతా కూడా చాలా దురుసుగా ప్రవర్తిస్తూ అధికారుల మీద దర్పం ప్రకటించడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఇదే పరిస్థితి కొనసాగుతుంది అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఈ విషయాన్ని తెగ రెచ్చిపోతున్నారు. అధికార అర్ర విర్రవీగుతా ఉన్నారు అహంకారంతో అని చెప్పేసి ఈ వార్త రాసుకొచ్చినారు. టీడీపీ ఎమ్మెల్యేలు అవే లక్షణాలను ప్రదర్శిస్తా ఉంటారని చెప్పి చెప్పుకురావడం జరిగింది. ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీరియస్ గానే గతంలో రియాక్ట్ అయ్యి ఇట్లాంటివన్నీ వ్యవహరిస్తే ఈ ప్రభుత్వంలో కుదరదని చెప్పి చెప్పినా ఇప్పుడుండే ఎమ్మెల్యేలు ఆ పద్ధతిలోనే వ్యవహరిస్తారని చెప్పి తెలియవస్తుంది. నిన్నటి రోజు ఏం జరిగిందంటే మన మన్ ఎమ్మెల్యే గారి భార్య ఆ బర్త్డే జరిగింది. ఆ బర్త్డేకి కేక్ కట్ చేయడానికి చుట్టుపక్కల ఉండే అదే మా మన ఆ ఎస్ఐలు, సిఐలు వీళ్ళందరూ కూడా గుమిగూడి ఆ కేక్ కట్ చేయడానికి, బర్త్డే కేక్ కట్ చేయడానికి పోయినారు. ఇంతకు ముందు మా మంత్రిగా ఉన్నాడు మన ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు పుల్లారావు గారు. అప్పుడు కూడా ఈ మేడము ఆ టోల్ గేట్ వద్ద వీరంగం సృష్టించిందంట. ఇప్పుడు వీరంగం సృష్టించకపోయినా అందరినీ సిఐల్ని పోలీసు వాళ్ళందరూ రప్పించుకునేసింది. అదేవిధంగా నాలుగు ఎకరాలు ముప్పై లక్షలకే బేరం, వాళ్ళని బెదిరించి ఇస్తావా సస్తావా అన్నట్టు బెదిరించినారంట ఇంకొక ఎమ్మెల్యే భర్త గల్లా మాధవి, గల్లా మాధవి భర్త రామచంద్రారావు. అంతకుముందు నలభై ఎనిమిది లక్షలకి అగ్రిమెంట్ అయింది, అయితే ముప్పై లక్షలకి ఇప్పుడు ఇవ్వాలని చెప్పి బెదిరిస్తా ఉంటారని చెప్పి చెప్ తెలుస్తోంది. అదేవిధంగా ఇంకొక ఎమ్మెల్యే ఆ తాడిపత్రిలో ఇసుక రవాణాపై ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి నిరసన. ఆ ఇసుక ఇసుక రవాణా మీద చాలా సీరియస్ గా నడుస్తోంది కథ, రాష్ట్రం అంతా తెలుసు కదా. అయితే ఆ విషయం మీద ఆ మన కేసు నమోదు చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తూ సిఐని ఆ చేసినారంట. ఆ విషయం మీద ధర్నా చేసినాడు. ఎవరు? ఈయన స్వయంగా అస్మిత్ రెడ్డి పోయి నిరసన తెలియజేయడం, ధర్నా చేయడం చేసినాడు. తప్పని పరిస్థితుల్లో ఆ విషయం మీద సారీ చెప్పి అక్కడుండే సిఐ ఆ అధికారి ఆ ఈ కేసు పెట్టాల్సి వచ్చింది. ఆ విషయం మీద ఆ అధికారులంతా ఒత్తిడి అంటే ఆయన ఆయనకి చెప్పించి సారీ చెప్పించినారంట. ఈ విషయం మీద ఆ తీవ్రమైన విమర్శలు వస్తా ఉంటాయని చెప్పి ఎమ్మెల్యే మీద ఈ పత్రిక ఆంధ్రజ్యోతి చెప్పుకొచ్చింది. అధికార పార్టీ ఎమ్మెల్యే దూకుడు పైన విమర్శన, వీళ్ళు విమర్శల వెల్లువ అంటూ. ఇది విషయము ప్రధానంగా ఈ వార్తలు ఉన్నాయి. ఆ తర్వాత మనం మిగతా వార్తల్లోకి వెళ్ళిపోదాం. తర్వాత ఆంధ్ర ప్రజాశక్తి రెండు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రం అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విషయాన్ని రాశారు. అదేవిధంగా ధరల దరువు అంటూ ఇంకొక వార్తా కథనము, విద్యార్థులు డ్వాక్రా మహిళలకు ఎలక్ట్రికల్ సైకిళ్ళు ఇస్తారంట. ఆ తర్వాత నాసిక్ నాసిన్ బేల్ భూ నిర్వాసులు నిర్వాసితులు ధర్నా రెండు వేల పదమూడు are and are package ప్రకారం వాళ్ళకి నిర్వాసితులకి డబ్బులు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి విషయము. ఆ ఎం ఎమ్మెల్సీ కవితకు బెయిల్, దాదాపు ఆరు నెలలకు పైగా జైల్లోనే ఉంది ఆ అమ్మ. ఆమెకి ఎట్టకేలకు బెయిల్ ఇచ్చినారు, సంతోషము. ఆ తర్వాత ప్రధానంగా విష జ్వరాలపై నిపుణుల కమిటీ, ఆ ముందే చెప్పాను కదా, ఆంధ్రజ్యోతి నిర్ణయించారు, ఈ రోజు కూడా వార్త రాశారు. దానికి నిపుణుల కమిటీ ఏర్పాటు చేసినారు ఆయన సత్యకుమార్ గారు. ప్రమాదం అని తెలిసిన పర్యావరణం అనుమతుల, మామూలుగా ఇప్పుడు ఆ ఈ ఫార్మా కంపెనీలకు అన్ని ఇబ్బందులు వాటి వల్ల వస్తా ఉంది. ఎల్జీ ఫార్మర్స్ నిన్న ఎసెన్సియా ఆ విద్యుత్ ప్రమా అక్కడ ప్రమాదం జరిగింది. ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ పర్యావరణ అనుమతులు ఇస్తా ఉంటారని చెప్పేసి ఆ వార్త. ఆ తర్వాత ఎమ్మెల్యే ఇంటూ మేయర్ చెత్త రాజకీయం అంటూ ఒక వార్తా కథనం ఆంధ్రప్రభలో వచ్చింది. ఉద్యోగుల చదువు చదువు ఖజానాకు బరువు. ఈ వ్యవసాయ డిపార్ట్మెంట్, వ్యవసాయ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏదన్నా చదువుకోవాలంటే ప్రభుత్వమే భరిస్తుంది. దాదాపు పద పది కోట్లు వాళ్ళ చదువులకి ఆ జీతాలు కాకుండా లీవులు లీవులు, ఆ తర్వాత జీతాలకు జీతాలు, ఆ తర్వాత చదువులకు సంబంధించి డబ్బులు, ఈ మూడు రకాలుగా మనం ప్రభుత్వం డబ్బులు పెట్టేస్తుంటారు, లీవ్ లీవ్ ఇచ్చేస్తుంటారు. అది ఒక ప్రధానమైన వార్తగా ఆంధ్రప్రభ రాశారు. మరో ముందడుగు కూటమి ప్రభుత్వం స్మార్ట్ గవర్నెన్స్ తొలిసారిగా నేడు ఆ క్యాబినెట్ ఆలయంలో అన్ని మతస్థులకు నో ఎంట్రీ అంటూ వార్త. ఆ ఇదేమంటే ఆ ఆదాయాలకు ఆలయాలకు సంబంధించి అక్కడ అర్చకులు ఉంటారు కదా, వాళ్ళకి ఇంతకుముందు పదివేలు జీతం ఇచ్చేవాళ్ళంట, ఇప్పుడు పదహైదు వేలు చేశారు. అదేవిధంగా క్షురకులు గుండు కొట్టేవాళ్ళు వాళ్ళకి వచ్చి ఇరవై ఐదు వేలు మినిమం ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు. అయితే అర్చకులకి పదివేలే ఇచ్చేది, వాళ్ళకి అది ఉండి డబ్బులు లేకపోతే అదేంది హారతిలో డబ్బులు గిబ్బులు వస్తాయి కదా చిల్లరలో, అవన్నీ కూడా వస్తాయి. దాంతోపాటు ఈ జీతాల విషయం కూడా పెంచారు. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు అన్నవర ప్రసాదానికి ఎస్ ఎఫ్ఎస్ఎస్ ఏఐ గుర్తింపు. అన్నవరంలో లడ్డు తర్వాత, మన తిరుమల లడ్డు తర్వాత అన్నవరం ప్రసాదానికి అంత క్రెడిబిలిటీ ఉందంట. అందుకోసం దానికి మంచి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇస్తా ఉంటారని చెప్పి తెలియవస్తుంది. ఆ ఇరవై నాలుగు ఆ బార్ ఏడు విద్యుత్ సరఫరా, అంటే వారంలో ఇరవై నాలుగు గంటలు ఇచ్చేదానికి, నాణ్యమైన కరెంట్ ఇచ్చేదానికి, అంతరాయం లేకుండా ఇచ్చేదానికి ప్లాన్ చేసినారంట. అది ఆయన ప్రకటించినారు. ఆ తర్వాత అరవై మందికి విద్యార్థులకు అస్వస్థత, అరవై మందికేనా? అదే అరవై మందికి కాదు, దాదాపు డెబ్బై ఐదు మందికి పైగా అస్వస్థత వస్తుంది అని చెప్పి ప్రజాశక్తిలో రాశారు, లోపల పేజీలో రాశారు. అయితే ఆ కాబట్టి అక్కడ మనం ఆ గురుకుల పాఠశాలలో ఒక సీరియస్ పరిస్థితి ఉంది. ఆ ఆ విషాహారం తినడం అంటే, విషాహారం అంటే కల్తీ ఆహారం తినడం వల్ల ఆ అస్వస్థతకు గురైనారు. ఆ ఏపీ షాక్స్ లో గోల్మాల్, ధరల దరువు దరువు ధరల దరువు అంటే మామూలుగా అన్ని ధరలు కూడా ఈ మధ్య కాలంలో చాలా సీరియస్ గా పెరుగుతూ వస్తుంది. తెల్లగడ్డలు గతం మూడు నెలలు నాలుగు నెలలకు ముందు ఆరు నెలలకు ముందు అయితే ఆ మూడు వందల రూపాయలు ఉంది, ఇప్పుడు దా నాలుగు వందలకి వెళ్ళిపోయేటట్టున్నది అది తెల్లగడ్డలు. ఎర్రగడ్డలు కూడా చాలా సీరియస్ గా పెరుగుతుందట. మొన్నటి వరకు టమోటాల రేటు తక్కువ ఉంది, అది కూడా పెరిగేటట్టుంది. మిగతా ధరలంతా ఇంకా చెప్పనక్కర్లే, చాలా సీరియస్ గా ఉంది. అదే ధరల దరువు అని చెప్పి పెద్ద హెడ్డింగ్ గా ఇచ్చారు ప్రజాశక్తి వాళ్ళు. ఆ తర్వాత ఎవరికి లాభం, ఎవరికి ఎందుకు సలాం గులాం, అల్లు అర్జున్ ఏమైనా పుడింగా అంటూ ఒక వార్తా కథనము వచ్చింది. ప్రజా ఆరోగ్యానికి ఉరితాడు, ఆ డేటా మటాష్, స్లిప్పులు బంద్, ఆ పనులు ఆపండి, ఫామ్ ట్వంటీ డేటా ఎక్కడ, ఎంపీ మాగుంట మాగుంటను నిందితుడిగా ఎందుకు చేర్చలేదని చెప్పేసి కవిత కేసు ఉంది కదా, మద్యం కేసు, ఆ కేసులో మాగుంటని ఎందుకు నిందితుడిగా చేర్చలేదని చెప్పి సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఆంధ్రజ్యోతిలో ముందే అనుకున్నట్టుగానే ఆ మొత్తం మంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటకు తగ్గట్టుగా కాకుండా ఎమ్మెల్యేల వ్యవహారం చాలా సీరియస్ గా ప్రజల్ని అధికారుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. వాళ్ళు అధికార దర్పాన్ని సీరియస్గా ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తుంటారు అనే దానికి ఈ యొక్క వ్యవహారమే కనబడుతుంది మనకి. ఆ తర్వాత సజ్జన్ బచ్చిగాయ మిస్టరీ లవ్ స్టోరీలో కీలక మలుపు అంటూ ఒక వార్తా కథనము. ఆ విషయంలో ఆ ముంబై సజ్జన్ జిందాల్పై నటి రేప్ కేసు రాజీకి ససేమిరా అనడంతో ఇరకాటంలో జగన్ ను ఆశ్రయించిన పారిశ్రామికవేత్త. ఆమెను దారికి తెచ్చేందుకు అక్కడ కేసు కౌంటర్ కేసు ఆ వ్యూహంతో సజ్జల పాత్ర. ఇబ్రహీంపట్నంలో ఆమెపై కేసు పెట్టిన వైసీపీ నేత. రంగంలోకి ఐపీఎస్లు కాంతి రాణా, విశాల్ గుట్మి. ఆగమేఘాల మీద ముంబై వెళ్లి నటి అరెస్ట్. తల్లిదండ్రులను అరెస్ట్ చేసి చిత్రహింసలు. జిందాల్పై కేసు విత్డ్రా చేసుకోవాలని హెచ్చరిక. రాజీకి అంగీకరించడానికి ఆమె బెయిల్పై విడుదల. అక్కడ కేసు వాపస్, ఇక్కడ కేసు క్లోజ్. ఇది ప్రధానంగా వార్త. ఆ తర్వాత స్కిల్ కేర్ ఆఫ్ అంటూ రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయి నైపుణ్యాభివృద్ధి శిక్షణకు హక్కు. మన కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధులు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి నిధులు కేటాయించింది. అందులో భాగంగానే మన రాష్ట్రానికి స్కిల్ యూనివర్సిటీని తీసుకురావాలని చెప్పి పెద్ద ఎత్తున మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ వార్త రాయడం జరిగింది. ఆ తర్వాత అర్చకులకు శుభవార్త, ఇంతకుముందే చెప్పాను కదా, వాళ్ళకి పదివేల నుండి పదహైదు వేలకు పెంచారు. ఆ తర్వాత ఆ అన్య మతస్థులకి ప్రవేశాన్ని కట్ చేశారు. ఇట్లా రకరకాల వార్తలు చెప్పాం కదా, అది ప్రధానంగా. ఆ తర్వాత పర్యవేక్షణ లేని పరిశ్రమలు, అనకాపల్లిలో ఆరు వందల కంపెనీలు, రాష్ట్రంలో అత్యధిక పరిశ్రమలున్న జిల్లా, కానీ పర్యవేక్షణ పర్యవేక్షక అధికారి మాత్రం లేరు. ఈ కార్యాలయం విజయనగరం జిల్లాలో మొన్నటి దాకా అనకాపల్లిలో ఆయన భద్రతపై దృష్టి శూన్యం. లోపల పుట్టగా అధికారికి పది డ్యూటీలు, ఏ ఒక్కరికి మిస్ అయింది లేదు. చూసారా, అసలు అనకాపల్లి జిల్లాలో ఎక్కువ పరిశ్రమలు ఉన్నాయి, ప్రమాదాలు కూడా అక్కడ. ఆ ఈ భద్రత మీద దృష్టి శూన్యం, పర్యవేక్షక అధికారి మాత్రం లేదు అనేది చాలా పెద్ద లోపంగా ఉంది. అట్లా ఉంటే ఇంకా పరిశ్రమల్లో అడిగే వాళ్ళు ఎవరు ఉంటారు? కాబట్టి ప్రమాదాలు తన యథేచ్ఛగా జరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత చీకటి చెర వీడింది. ఇక ప్రభుత్వం జీవోలన్నీ బహిర్గతమే. మామూలుగా ఇంతకుముందు గత ప్రభుత్వం ఏం చేసేదంటే ఈ యొక్క జీవోలు కానీ లేకపోతే ఇంకేదన్నా ప్రభుత్వ నిర్ణయాలు తీసుకుంటే చాలా దాచిపెట్టి లోపల లోపలే చేసేసేవాళ్ళు. అట్లాంటిది అట్లా కాకుండా బహిరంగపరచడానికి ఆ జీవోలన్నీ బహిర్గతమే అని చెప్పేసి రాశారు. దీన్ని ఆ దీనంతా కూడా వెబ్సైట్లో పెడతారు. ఆ విషయాన్ని చెప్పుకొచ్చినారు. సాగునీటి సంఘాలకు జవసత్వాలు, ఎన్నికల నిర్వహణకు బాబు సర్కారు నిర్ణయం గతంలోనే వచ్చిన పేపర్లో. ఇక ఎన్నికలు నిర్ణయించడమే ఆలస్యం. మామూలుగా కాలువలు గట్లంతా కూడా పూడకపోయి ఉన్నాయంట కాలువలంతా కూడా. దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. దాదాపు గత ఐదేళ్లుగా ఆ విషయమే పట్టించుకోలేదు జగనన్న ప్రభుత్వం. ఇప్పుడు దాని మీద ఎన్నికలు జరిపించి దాన్ని అంతా కూడా శుభ్రం చేయడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి భావిద్దాం. ఆ జగన్ రివర్స్ టెండర్ కు స్వస్తి. ఇంతకుముందు అదే మనం పోలవరం డ్యామ్కి సంబంధించి రివర్స్ టెండర్లు పిలిచి మళ్ళీ ఆ వేరే వాళ్ళకి అప్పగించినారు కదా, అట్లా కాకుండా అట్లాంటి రివర్స్ టెండర్లకి ఆ లేకుండా మామూలుగా మళ్ళీ మామూలు స్థితిలోనే ఉండే విధంగా ప్రయత్నం చేయాలనేది ఆ ఇది ప్రధానమైన వార్తలుగా ఆంధ్రజ్యోతి ఇవ్వడం జరిగింది. ఆ ఇప్పటి వరకు మన ఛానల్ను చూస్తూ ఆ వస్తున్న మీకు అందరికీ ధన్యవాదాలు. మీరు ఇచ్చే లైక్తోనే ఎక్కువ మందికి వెళుతుంది, లేకపోతే ఇక్కడే ఆగిపోతుంది. ఇది మనం చూస్తే చూసినంత మాత్రాన అందరికీ చేరిపోతుందని నమ్మకం లేదు. ఆ ప్రజలందరికీ చేరాలనుకుంటే ఖచ్చితంగా మీ లైక్, మీ కామెంటు చాలా ప్రాధాన్యత కలిగింది. కాబట్టి దయ ఉంచి ఖచ్చితంగా కామెంటు, లైక్.